ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తే తీవ మే ప్రియాః. ఇంత అత్యధికమగు మహత్యము గల యోగము యొక్క మనోహరము, పవిత్రము మరియు అమృతధారతో సమానమైన మధుర విషయమును ఎవరు విని దానిని అనుభవింతురో, ఎవరు అతి శ్రద్ధతో ఇట్టి విషయములను వ్యాపింపచేతురో మరియు ఎవరి విషయమును నిరంతరము తమ హృదయమునందుంచుకొని దీనిని అనుసరించి ఆచరింతురో, పైన చెప్పిన పరిపూర్ణమగు మనోస్థితి కలిగిన పిదప సారవంతమగు భూమిలో విత్తిన విత్తుల వలన కలిగిడి ఉత్తమ ఫలము లభించినప్పటికీ కూడా ఎవరు నన్ను అత్యంత శ్రేష్ఠునిగా తలంచునో, నా భక్తి ఎడ ప్రేమ గలవాడై దానినే తన సర్వస్వముగా ఎంచునో, ఓ అర్జున, ఈ సంసారమున అతడే నిజమగు భక్తుడు మరియు నిజమగు యోగి అని ఎరుంగుము. నాకు నిరంతరము అతనిపై వాంఛ ఉండును. ఎవరికి భక్తి సంబంధమగు కథల ఎడ ప్రేమ పూర్ణమగు అనురాగము ఉండునో వారే తీర్థములు, వారే క్షేత్రములు మరియు వారే సంసారమున వాస్తవముగా పవిత్రులు. నేను వారినే ధ్యానించుచుందును. వారే నా దేవార్చన. వారిని మించిన వస్తువు మరేదియూ నాకు కనిపించదు. నాకు వారిని గురించిన వ్యసనమే ఉండును. వారే నా ధనాగారములు. ఇట్టి భక్తులు లేనిదే నా మనస్సుకు తృప్తియే ఉండదు. ఓ అర్జున, ఇట్టి ప్రియభక్తుల గాథలను గానమనర్చు వారిని నేను శ్రేష్ఠులగు దేవతలతో సమానముగా ఆదరింతును. భక్తులకు ఆనందమిచ్చువాడును జగత్తునకంతకు మూలకారణుడు అగు శ్రీకృష్ణ భగవానులు అర్జునునికి ఈ విషయములు చెప్పిరి. ఈ సంగతులనన్నింటినీ చెప్పి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇటులనెను: ఓ ధృతరాష్ట్రరాజా, ఏ భగవానుడగు కృష్ణుడు శుద్ధుడు, దోషహీనుడు, దయాళుడు, శరణాగత రక్షకుడు మరియు ఎవడు దేవతలకెల్లప్పుడూ సహాయమునర్చుచుండునో, లోకములను పెంచి పోషించుచుండునో, లోకపావనమునర్చుట ఎవనికి శాశ్వతమగు ఆటయో, ఎవని పవిత్ర యశస్సు అతి నిర్మలమో, ఎవడు సరళుడు, అపారమగు ఔదార్యము కలవాడో, ఎవని బలం అపారమో, ఎవడు బలిష్ఠులను తన ఆజ్ఞలోనికి తెచ్చుకొనకుండా విడువడో, ఎవడు భక్తులను ప్రేమించునో, తన్ను ప్రేమించు వారి పట్ల స్నేహముతో ఉండునో, సత్యపక్షము గైకొనిడి మరియు సమస్త కళా కౌశలమునకు ఆగారము, అట్టి భక్త సామ్రాట్టగు వైకుంఠాధిపతియగు శ్రీకృష్ణుడు స్వయముగా ఈ విధముగా చెప్పుచుండెను.
మరియు ఆ భాగ్యశాలియగు అర్జునుడు ఈ మాటలనన్నింటినీ వినుచుండెను. ఇక నేను రాబోవు కథను చెప్పెదను వినుడు. ఈ రీతిని సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విషయములన్నీయు చెప్పెను. సంజయుడు చెప్పిన ఆ రసపూర్ణమగు కథయే ఇప్పుడు దేశభాషలో చెప్పబడును. శ్రోతలు ఈ కథ పట్ల శ్రద్ధనుంతురుగాక. శ్రీ నివృత్తినాథుని శిష్యుడగు జ్ఞానదేవుడు శ్రోతల నిటుల ప్రార్థించుచున్నాడు. ప్రభువగు నివృత్తి దేవులు మహాత్ములగు మిమ్ము సేవించవలసినదిగా నాకు బోధించిరి. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయః.